నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మారేడ్పల్లి, తిరుమలగిరి, సికింద్రాబాద్ మండలాల పరిధిలోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులందరికీ నూట యాభై రెండు చెక్కులను, దాదాపు కోటిన్నర రూపాయలు విలువ చేసే చెక్కులను కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, పేద ప్రజల కోసం ఇంకా ఎన్నో సంక్షేమాలు తీసుకువచ్చే దిశగా ప్రక్రియ చేస్తుందని మరియు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల తహసీల్దార్ పాండు నాయక్, అశోక్ శివకుమార్, మారేడుపల్లి డిటి శివకుమార్ తో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మంది మనం పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు కూడా చాలా ఇలా ఖరీదైన విషయం అయిపోయింది. మనం పేద కుటుంబంలో ఉన్నాం. ఏ ఫస్ట్ నుంచి చూస్తే పెళ్ళయ్యే వారికి, పెళ్ళైనాక తర్వాత కూడా అన్నీ మన పాత సిస్టంలో వచ్చినప్పుడు అంతా డబ్బులు ఇస్తా ఇస్తా ఉండాలి, ఖర్చులు పెడతా పెడతా ఉండాలి. కాబట్టి ఇవన్నీ మీకు భారం కాకుండా ప్రభుత్వం ఇచ్చి లక్ష నూట పదహారు వేలు ఇవ్వడం గత ప్రభుత్వం, కొన్ని రోజుల తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీంతో పాటు తులం బంగారం కూడా ఇస్తుందనేసి మీ అందరికి తెలిపిస్తున్నాను. ఎందుకంటే రోజు రోజుకి బంగారం రేటు కూడా పెరుగుతుంది. మీరు ఎక్కడైనా కూడా పిల్లని ఇవ్వాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఎంత బంగారం ఇస్తున్నామని అడుగుతున్నారు. కాబట్టి ఆ బంగారం విలువ తెలిసిన వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, వీళ్ళ మీద అది కూడా భారం కావద్దని. ఇదే మాదిరిగా మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీకు అందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం కల్పిస్తుంది. ప్రతి ఒక్క మహిళ మహాలక్ష్మిలాగా ఉండాలనేసి ఇంకా ఎన్ని రోజులు ఎలక్షన్ ఉండే, ఎలక్షన్ కోడ్ ఉండే కాబట్టి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా రాలే. ఖచ్చితంగా అతి తొందరగా ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా వస్తుందని మీకు తెలిపిస్తున్నాను. అదే కాకుండా ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ కూడా ఇస్తున్నారు. ఎందుకు ఇవన్నీ మహిళల గురించి ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ఏంటంటే మహిళలు బాగుంటే కుటుంబాలు బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సమాజం అంతా బాగుంటుంది అన్న ఉద్దేశంతో మీకే పెద్దపీఠం వేసింది. మీరు లేని సమాజంలో ఏం లేదు, మీరందరూ సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలనే విషయంతో అప్పట్లో ఐదు లక్షల రూపాయలే ఆరోగ్యశ్రీ ఉంటే ఇప్పుడు పది లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఏమైనా అనారోగ్యం అయితే ఐదు లక్షలు సరిపోకున్నా పది లక్షల రూపాయలు కూడా మీకు అది స్టార్ట్ అయిపోయింది కూడా పథకం కూడా. ఇలాంటి ఏ పథకం అయినా కూడా మీకు అందరికీ అందే విధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇక్కడ ఇక ఎంఆర్ వాళ్ళు కూడా సహకరిస్తారు. మీరు ఎవరైనా రాకుంటే కూడా నా ఆఫీస్ పికెట్లోనే ఉంది, మీరు అందరు రావచ్చు, మీరు అప్లికేషన్స్ పెట్టుకొని. కొంతమందికి కరెంటు బిల్లు కూడా రెండు వందల యూనిట్లు కూడా కొందరికి వస్తుంది, కొందరికి వస్తలేదు అంటారు. వా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా సమీక్ష నిర్వహిస్తాం. ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ అందే విధంగా మేము కృషి చేస్తామని కూడా మాట ఇస్తున్నాను. ప్రభుత్వ పథకాలు ఏదైనా కావచ్చు, అందరికీ అందాల్సిందే. ఇప్పుడు మన ఎంఆర్ఓ గారి చేతుల మీద వాళ్ళ ఆఫీస్లో ఏదైతే పెన్షన్స్ కావచ్చు, పెన్షన్లు కూడా నిన్న మొన్న మాట్లాడాము. ఎవరికైనా రాకుంటే వాళ్ళంతా అప్లికేషన్ తీసుకుంటాం. అతి తొందరగా కూడా మీకు పెన్షన్లు కూడా నాలుగు వేల రూపాయలు కాబోతుంది. నాలుగు వేలు వస్తుంది. ఎప్పటి నుంచి మొదలవుతుందని అది కూడా తెలుస్తాం. ఇవన్నీ కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అందరికీ ఇమీడియట్గా ఇవ్వాల్సింది ఉండే, ఇవ్వ ఇవ్వాల్సిన అన్ని కూడా వంద రోజులలో చాలా వరకు అమలు చేశారు. ఇంకా కొన్ని అమలు చేసే లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆగిపోయింది. రెండోది, బాగా మంచి చేయాలనుకున్నా కూడా గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉండేనో అన్ని పథకాల కింద స్కాములు చేసి ప్రజాధనం అంతా వాళ్ళు దోచుకొని ఈరోజు మనకు ఆర్థికంగా వ్యవస్థ నడవడానికి కూడా ప్రభుత్వానికి కష్టకాలమైంది. మీరందరూ రోజు టీవీలలో చూస్తూనే ఉన్నారు వాళ్ళు ఎన్నెన్ని స్కాములు చేసిరని. అన్ని స్కాములు పథకాల పేరు మీద దోచుకొని మన ఆర్థిక వ్యవస్థ కుంటుపడే విధంగా ఉన్నా కూడా ప్రజలకు మాట ఇచ్చిరని ప్రతి మాట విజయవంతం కావాలి, నమ్మకంగా ఉండాలి కాంగ్రెస్ పార్టీ అనేసి ఎంత కష్టమైనా కూడా మీకు అన్ని పథకాలు అందిస్తుంది. ముఖ్యంగా మీకు లాస్ట్గా మీకు కూడా తెలిపాల్సిన అవసరం ఉంది, సమాజంలో అన్ని విషయాలు. ఎలక్ట్రిసిటీ మీకు కరెంట్ ఏదైతే ఇస్తున్నారు రోజు రోజు నిరంతర అంతరాయం లేకుండా కరెంట్ ఇస్తున్నారని మీకు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకోరు. నిన్న మీరు టీవీలలో చూసిరు కదా, దాంట్లో ఎన్ని పైసలు కొట్టేసిర్రు. వాళ్ళు అక్కడ కొనుక్కున్నప్పుడు తక్కువ రేట్లో కొనాల్సింది ఎక్కువ రేట్లో కొని కమిషన్లు తీసుకొని ఆ పైసలంతా వాళ్ళ ఖజానాలో పోయింది. ఆ పైసలు ఉంటే మన పేదవాళ్ళకు ఎంతో పని వస్తుండే, ఎంతో డెవలప్మెంట్ అవుతుండే. అన్ని డబ్బులంతా ప్రజాధనం, గవర్నమెంట్ డబ్బులంతా వారు వాళ్ళ ఇంటికి వాళ్ళ కుటుంబాలకే పోయింది. అదేవిధంగా నష్టమైంది. కాబట్టి మీరందరికీ నేను ఎల్లప్పుడూ మేమంతా తోడుండి మీకు ఏదైతే అవసరాలు ఉందో అవసరాలు తీర్చే విధంగా మేము ముందుకెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ మాట ఇస్తున్నాను. మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.